అన్నమయ్య జిల్లా మదనపల్లె నియోజకవర్గం రామసముద్రం మండలంలోని సీదరగానిపల్లె గ్రామానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా చొరవతో రోడ్డుకు మరమ్మతు పనులను ప్రారంభించిన టీడీపీ మండల అధ్యక్షులు విజయ్ కుమార్ గౌడ్ రోడ్డుకు భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా మండల పర్యటన సందర్భంగా సీతరగానిపల్లె గ్రామస్తులు రోడ్డు మంజూరు చేయాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లగా త్వరలోనే మంజూరు చేయిస్తానని మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన వారం రోజుల్లోనే మండల పరిషత్ నిధులు 4 లక్షలు మంజూరు చేయించారని తెలిపారు. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న రోడ్డుకు నిధులు మంజూరవడంతో గ్రామస్తులు ఎమ్మెల్యే షాజహాన్ పాషా, విజయ్ కుమార్ గౌడ్, సర్పంచి కవితమ్మలకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తుని మా రోడ్డు ఇరువైపులా చెట్లు ఎక్కువగా విపరీతంగా పెరిగిపోయాయని నేను అప్పట్లో వైసీపీ పరిపాలనలో స్పందన కార్యక్రమాన్ని ప్రత్యేకంగా పెట్టిన దాంట్లో నేనే స్వయంగా రిపోర్ట్ చేయడం జరిగింది. అప్పట్లో దాదాపుగా 6 నెలలు పూర్తి సంవత్సరం పూర్తి అవుతున్న వాళ్ళు స్పందించలేదు. ఈ రోజు మా స్థానిక ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు, అన్న మన రోడ్లో ఇలాంటి ఇబ్బంది ఉంది అంటే ఒక ఫోన్ కాల్ తో పంచాయతీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు ఇద్దరు కలిసి మాకు వెంటనే స్పందించి ఈ చెట్లు కార్యక్రమాన్ని చుట్టూ ఉన్న పొదలన్నీ క్లీన్ చేయడం జరుగుతుందని మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. జీవీ నాయుడు, మా గ్రామ ప్రజలందరూ కూడా.
అందరికీ నమస్కారం. గ్రామంలో చాలా సమస్యలు పేరుకుపోయినాయి. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఇంతకు ముందు ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. సర్పంచులు ఉన్నారు, ఇదే సెక్రటరీలు ఉన్నారు, ఇదే మన విఆర్ వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇక్కడ ఈ రోడ్డు సమస్య అయితే దాదాపు ఈ రోజు నుంచి కాదు, దాదాపు చాలా రోజుల నుంచి ఉంది. కాకపోతే ఎవరు పట్టించుకోవడం లేదు. అయితే మన ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ప్రతి ఒక్కరూ కూడా సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్తాంటే స్పందించి తగిన సంబంధిత అధికారులకు ఫోన్ చేసి ఇమ్మీడియట్లీ పనిచేస్తున్నారు. ఈ రోడ్డు పాలనలో చాలా వరకు పేరుకున్నాయి. ఇది ఒకటే కాదు సమస్య, చాలా సమస్యలు చెప్పడం. ఇది ఒకటి సమస్య ఇమ్మీడియట్లీ పరిష్కారం అయింది. ఆల్రెడీ మా చిత్తూరులో కూడా సమస్యలు అయితే కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అవి కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన స్పందించారు. ఇమ్మీడియట్లీ ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందుగానే వచ్చి చెక్ చేసి దాన్ని కూడా డెవలప్మెంట్ కోసం దాని గురించి అన్ని చెక్ చేసి ఇసుక విపరీతంగా తోడేసేవాళ్ళు. దాన్ని కూడా ఎక్కడ కానీ ఎవరి దగ్గర తీయలేకుండా చుట్టూ గాడి కొట్టి కట్టడి చేసిన వ్యక్తి మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్న గారు ఒక్కరే. గతంలో చాలా మంది వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకొని అమ్మేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఇప్పుడు మాకు చిప్పిలో శ్మశానం లేదని అన్నగారు చెప్తే వెంటనే స్పందించి సంబంధిత అధికారులకి పాస్ చేయడం జరిగింది. అభివృద్ధి అంటే షాజహాన్ బాషా, షాజహాన్ బాషా అంటే అభివృద్ధి అనే దానికి నిదర్శనము ఈ వర్కులన్నీ కూడా. నమస్కారం.